కొత్త విధానం, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి, సంకల్పం ఉంది కాబట్టి 4 సంవత్సరాల్లో రీపే చేసే విధంగా ఫస్ట్ 50,000 రూపాయలు దేశంలో ఎవరు చేయాలి, 1,50,000 రూపాయలు ఒకేసారి రుణ విముక్తి చేసిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడ ఎవరు చేయలే. తెలంగాణ ధనిక రాష్ట్రం 1,00,000 రూపాయలే చేశారు, వేరే రాష్ట్రాలు ధనిక రాష్ట్రాలు ఎవరు చేయలే. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా చేశాం. 50,000 రూపాయలు వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చాం. అక్కడి నుంచి 10% వడ్డీ రైతుకి ఇస్తూ, మీరు కావాలంటే కట్టేసుకోండి, మీకు బాండ్స్ ఇస్తాం, 10% తీసుకోండి, లేకపోతే బ్యాంకులకే మేము 10%తో కడతామని అండర్టేకింగ్ ఇచ్చి మళ్ళా లోన్స్ అవన్నీ ఇప్పించి ఇది చేశాం. ఈ సంవత్సరం 8,000 కోట్లు ఇంకా ఇస్తున్నాం. ఈ విధంగా 24,000 కోట్ల రూపాయలు రుణ విముక్తి చేశాం కాబట్టి రైతులకు ఒక నమ్మకం వచ్చింది. అందుకే అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేయడానికి శ్రీకారం చుట్టాను. రాత్రింబగళ్ళు పనిచేసాం, ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేశాం. 62 ప్రాజెక్టులు అయినాయి, 17 పూర్తి అయినాయి, 6 ఇనాగ్రేషన్ రెడీగా ఉన్నాయి. మిగిలిన కూడా వార్ ఫోటింగ్లో చేపిస్తున్నాం. అవి పూర్తి చేసిన నేను గోదావరి, కృష్ణా, పట్టిసీమ పూర్తి చేయకపోతే నీళ్లు లేవు. ఎప్పుడైతే పట్టిసీమ పూర్తి చేసి గోదావరి నీళ్లు కృష్ణాకు వచ్చాయో కృష్ణా డెల్టా సస్యశ్యామలమైంది. ఇంకొక పక్కన కృష్ణా డెల్టాకు వాడే నీళ్లు శ్రీశైలంలో పెట్టి రాయలసీమ తీసుకెళ్ళాం. ఈరోజు వర్షం తక్కువ, అవి కూడా చెప్తాను, వర్షం తక్కువ పడినా సస్టైన్ కాగలిగాం. కృష్ణాలో అదనపు అడ్వాంటేజ్ వచ్చింది. అంత మునుపు అక్వాకల్చర్ దెబ్బతినేది, ఇప్పుడు అక్వాకల్చర్ పెద్ద ఊపు వచ్చింది కృష్ణా జిల్లాలో. ఒక్కొక్క ఊరు కోట్ల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చారు. రైతుల పశువులను ఇంటి దగ్గర కట్టేయకుండా ఎక్కడ కావాలంటే అక్కడ కట్టేసుకుండగా కమ్యూనిటీ ఊబరైజేషన్ తీసుకొచ్చాం. This is a big exercise, uberization. Fodder మేము ఇస్తున్నాం, అక్కడనే మిల్కింగ్ చేస్తారు. వాళ్ళ ఎనిమల్స్ అన్ని చూసుకోవడానికి వాచ్ అండ్ వార్డ్ are మెయింటెనెన్స్కి డ్వాక్రా సంఘాలకు అప్పచెప్పి వీళ్ళ ఎనిమల్స్ అక్కడ కట్టేస్తే గడ్డి వస్తుంది, ఫీడ్ ఇస్తారు, అవి మెయింటైన్ చేస్తారు, పాలు పిసుకుతారు, మళ్ళీ పంపిస్తారు, వీళ్ళ డబ్బులు వస్తాయి. ఒక్క వీళ్ళకి ఏం చూసుకుంటే చాలు, అక్కడ పోయి పశువులను చూసుకుంటే ఆదాయం వచ్చే పరిస్థితి తీసుకొస్తుంది. This is where we call uberization. That is the benefit of uberization. So this is the big program in future. ప్రతి ఒక్క ఇంటికి 10,000 రూపాయల ఆదాయం రావాలంటే వాళ్ళ ఎఫర్ట్ తక్కువ effort will assure some income for them.
అదే ఆల్ ఇండియా లెవెల్ 2.4%. ఆవరేజ్ 4 ఇయర్స్లో మనం 11% నెంబర్ 1 ఉంటే, నెంబర్ 2 8.6% మధ్యప్రదేశ్, నెంబర్ 3 తమిళనాడు 5.4%. అదే మరి ఇంకా మిగిలిన తెలంగాణ 0.2% 14th place. ఇక్కడ అన్ని స్టేట్స్ కూడా ఎక్కడికక్కడ మహారాష్ట్ర 15th place. Polavaram విషయంలో ఇప్పుడు 16,000 కోట్లు ఖర్చు పెట్టాం. కొంత ముంపుకు గురవుతుంది. దానివల్ల మీకు నష్టపరిహారం కానీ అక్కడ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఏం చేయాలో చేయడానికి మేము కూడా సహకరిస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మాట్లాడతాం. నవీన్ పట్నాయక్ గారితో మాట్లాడమని చెప్పి నేను ఆయనకి చెప్పాను. రెండోది, వంశధార ఇప్పుడు ట్రిబ్యునల్ వస్తూ ఉంది. వన్స్ ఆ ట్రిబ్యునల్ ఇచ్చేస్తే మనం లోయర్ రైపేరియన్ స్టేట్, మన వల్ల వాళ్ళకి నష్టం కూడా రాదు. అది కూడా మీకు ముంపు కూడా ఏం గురి కాదు. దానిపైన ఏం చేయాలో చేస్తానని చెప్పాను అనమాట. రెండు విషయాలు.